హైదరాబాద్ లో వర్షం స్టార్ట్ అయింది. వాతావరణ శాఖ హెచ్చరించే విధంగానైతే ఈ రోజు అంటే బుధవారం రోజు మధ్యాహ్నం నుంచి వర్షం స్టార్ట్ అవుతుందని చెప్పేసి ఇప్పటికే వాతావరణ శాఖ ప్రకటించింది. వాతావరణ శాఖ చెప్పినట్టుగా అయితే బుధవారం మధ్యాహ్నం నుంచి అయితే అంటే ఇప్పటికే వర్షం స్టార్ట్ అయింది. చాలా ప్రాంతాల్లో కూడా భారీ వర్షం కురుస్తున్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. మనం చూసుకోవచ్చు, హైదరాబాద్ సిటీలో చిన్నపాటి వర్షానికే రోడ్లు రోడ్లపై నీళ్లు ఉంటాయి, అలాగే డ్రైనేజ్ పొంగి పొరుతుంటాయి. ఈ నేపథ్యంలో భారీ వర్షాలు ఉన్నాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. మరోపక్క మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వం కూడా ముందు జాగ్రత్తగా పాఠశాలలకు, జీహెచ్ఎంసీ పరిధిలోని పాఠశాలలకు అయితే హాఫ్ డే హాలిడే హాలిడే ప్రకటించింది. అయినప్పటికీ కూడా మనకు ఇంకా ట్వెల్వ్ కాకముందే వర్షం ఇక్కడ స్టార్ట్ అవడంతో అయితే ఇప్పుడిప్పుడే విద్యార్థులంతా స్కూల్ నుంచి ఇంట్లోకి వెళ్ళే ప్రయత్నాలు చేస్తున్నారు. బస్సుల్లో ఇప్పుడే ప్రయాణం స్టార్ట్ చేసినట్లయితే మనకు సమాచారం వస్తుంది. అయినప్పటికీ కూడా భారీ వర్షం నేపథ్యంలో అయితే జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా వాతావరణ శాఖ కావచ్చు, హైడ్రా కావచ్చు, జిఎంసీ కావచ్చు హెచ్చరిస్తుంది. ఇప్పటికే హైడ్రా హైదరాబాద్లో చాలా మంది ప్రజలకైతే మెసేజ్ అంటే మెసేజ్ ద్వారా సందేశాన్ని కూడా అందించింది. సో ఈ రోజు రేపు భారీ వర్షాలు ఉన్నాయి, అవసరం ఉంటే తప్ప బయటకు రావద్దని చెప్పేసి కూడా వారు స్పష్టం చేస్తున్నారు. ఎందుకంటే అనవసరంగా బయటకు వచ్చి ట్రాఫిక్ లో ఇరుక్కొని కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉంటాయి. మనం చూసుకోవచ్చు, ఈ వాటర్ వెళ్ళడానికి మ్యాన్ హోల్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో మ్యాన్ హోల్లో పడిపోయే అవకాశం కూడా ఉంటుందని చెప్పేసి కూడా అధికారులు హెచ్చరిస్తున్నారు. సో ఇప్పటికే హైదరాబాద్ లో వర్షం స్టార్ట్ అయింది. సో మనం చూసుకోవచ్చు, సైబరాబాద్ ఏరియాకి సంబంధించి కూడా అనేక IT సంస్థలు ఉన్నాయి. ఇక్కడ అనేక IT సంస్థల్లో లక్షలాది మంది IT ఉద్యోగులు పనిచేస్తారు. అయితే ఇప్పటికే అయితే సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో మనం చూసుకున్నట్లయితే పోలీసులు IT కంపెనీలకు సూచన చేశారు. బుధ గురువారాలు భారీ వర్షాలు ఉంటాయని ఉద్యోగులకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వాలని చెప్పేసి కూడా కోరాయి. ఈ నేపథ్యంలో కొన్ని కంపెనీలు కూడా ఉద్యోగులకు వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే అందించాయి. సో ఇప్పటి వరకు కూడా కొందరు కొన్ని కంపెనీలు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వలేదు. వారంతా కూడా ఆఫీసులకు రావడం జరిగింది. వారంతా ప్రస్తుతం ఆఫీసులోనే ఉన్నారు. సో ఈ వర్షం మనకు రేపు సాయంత్రం వరకు కూడా కొనసాగే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే ఉద్యోగులు త్వరగా ఇంటికి వెళ్తే బెటర్ అని చెప్పేసి కూడా చాలా మంది సూచిస్తున్నారు. ఎందుకంటే ముఖ్యంగా పోలీస్ అధికారులు కావచ్చు, ఎందుకంటే ట్రాఫిక్ జామ్ కావచ్చు, భారీగా రోడ్లపై వరద నిలవడం కావచ్చు, ఇలా జరిగినట్లయితే మనకు ఇంటికి వెళ్ళడానికి గంటల గంటల సమయం పడుతుందని చెప్పేసి కూడా వాళ్ళు హెచ్చరిస్తున్నారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా వాతావరణ శాఖ చెప్పినట్టుగానే ఈ రోజు మధ్యాహ్నం నుంచి అయితే భారీ వర్షం స్టార్ట్ అయింది. మనకు రానున్న ఈ వర్షం క్రమేపీ పెరుగుతుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. క్రమేపీ అంటే సాయంత్రం వరకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే హైదరాబాదీలు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది.